పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురువు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు ప్రతి పూజలో ఖచ్చితంగా ఉండే కొన్ని వస్తువులు ఉంటాయి అందులో మనం దీపారాధన చేస్తాము అగరబత్తి కర్పూరం అన్ని వెలిగిస్తాము తాంబూలం పెడతాము ఏదో పళ్ళు పలహారాలు అన్ని సమర్పిస్తాము ప్రత్యేకించి ఇంకేమైనా అంటే సమర్పించి చివరిగా చేసే పని ఏమిటంటే కొబ్బరికాయ కొడతాం కొబ్బరికాయ గనక బాగా సెంటర్ లోకి పగిలితే దేవుడు కరుణించాడు మన పూజ ఫలించిందనే ఒక ఆనందం ఉంటుంది అలాగే కొబ్బరికాయ విషయంలో చాలా సందేహాలు ఉన్నాయి అవన్నీ వీడియోలో అడుగుతాను మీకు నాకు ఫస్ట్ ఒక సందేహం అండి కొబ్బరికాయ కొట్టడానికి అసలు కారణం ఏంటి దానికి దేనికి నిదర్శనం ఒక కొబ్బరికాయ అనేది ప్రపంచంలో ఎన్నో రకాల పళ్ళు ఫలాలు ఉన్నాయి దేనికి లేని ఒక పూర్తి పేరు నరికేలానికి ఉంది పూర్ణ ఫలము అని అంటారు అంటే మనం ఎవరైనా మంచి కోరుకుని వాళ్ళు బాగుపడాలి అన్నప్పుడు వాళ్ళకి మనం ఏదన్నా కొబ్బరికాయతో కలిపిస్తే వాళ్ళు నిజంగా బాగుపడతారుమ్మా కొబ్బరికాయకి మాత్రమే అంత శక్తి ఉంది ఒకే ఒక్క విషయంలో కొబ్బరికాయ వలన అన్యాయం జరుగుతుంది అంతే వంశం లేకుండా పోతుంది అది తప్పితే ఇంకా ప్రతి విషయంలోనూ కొబ్బరికాయ వలన వెయ్యే రకాల మంచినమ్మ అలానే ఒకే ఒక కొబ్బరికాయ వలన తిలా పాపం తలా పిడికెడు వీరు చేసిన ఒక్క ఒక్క పనికి వంద మంది ఆ పాపాలని అనుభవిస్తూ ఉంటారు అంటే మంచి చెడు మనిషి జీవితాన్ని ఉద్ధరింపచేసేది పూర్తిగా కేవలం ఒక నారికేళం కొబ్బరికాయ చెప్పుకుంటూ పోతే దీని గురించి ఇంత ఇంత ఉంది ఎలా అంటే ప్రధానంగా మనం ఎన్నో చూస్తూ ఉంటాం కొబ్బరికాయ కొట్టినప్పుడు మజ్జిగ పగిలితే చక్కగా బా బ్రహ్మాండం నాకు ఏదో కలిసి వచ్చేస్తుంది అనుకుంటాం అటు ఇటు మొక్కలు మొక్కలుగా అయితే వెంటనే మనకు నెగిటివ్ చేస్తుంది స్వతహానుషులను కాబట్టి మనకు ఆలోచనలు వచ్చేస్తాయి కానీ సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా కొబ్బరికాయ గురించి మనం తెలుసుకోవలసింది ఏదైనా ఒకటి ఉంది ఏంటంటే అంటే పది రకాల విషయాలు ఉన్నాయి ఒకటి కాదు బొట్టు కాయ కొట్టడానికి పనికిరాదు కొట్టిన తర్వాత బొట్టు నివేదానికి పనికిరాదు అలా ప్రధానంగా తెలుసుకోవాలి బొట్టు పెట్టకూడదు కొట్టిన తర్వాత కొబ్బరికాయ తడిపి అసలు కొట్టకూడదు ఈ మూడు మనం తెలుసుకోవాలి ప్రకృతి నుంచి సహజ సిద్ధంగా వచ్చినటువంటిది నరికేళం దాన్ని నేనేదో బాగు చేస్తా కడుగుతా అనేటువంటి విషయం అధర్మమైన విషయం ఒకటి దానికి నేను బొట్టు పెట్టి కొడతా అనేటువంటిది మరొక అధర్మమైన విషయం ొట్టు కొట్టిన తర్వాత బొట్టు పెట్టి నివేదన పెడతా కొంతమంది అది సౌభాగ్యం కదండి మంచిది కదండి బొట్టు పెట్టి అందులో చిన్న ముక్కేసి అలా నా లాంటి వాడు ఏమి ఉంటాడు బానే ఉందమ్మా ప్రసాదమే కదా ఆ ప్రసాదంగా నువ్వు తింటావు కదా నువ్వు బొట్టు పెట్టినంత ముక్క కోసం నీ ఎదురేస్తే నువ్వు తింటావా అంట తింటారా ఉందని చెప్పి తీసేస్తా అదేంటుంది అంటే భగవంతుడికి రాళ్ళు పెట్టిన రప్పలు పెట్టినా కుంకం పెట్టినా ఏం పెట్టినా ఆయన తినాలా ఆయనకి ప్రసాదంగా పెట్టింది అంతవరకు ఆ మొక్క వరకు కుంకం వరకు నీకు ఇస్తాను నువ్వు తిన తినవంటే మన తన ఇది ఎక్కడి వరకు మనకి మనకు మనం తెలుసుకోవాల్సిన అమ్మా రెండు వచ్చినప్పటికీ చాలా మంది పాపం అపోహ కొబ్బరికాయ కొట్టినప్పుడు అవి కులిపోతాయి కులిపో చాలా నెగటివ్ వెళ్తారు వాళ్ళు అయ్యో నాకు ఏదో జరగబోతుంది అని చెప్పి ఎప్పుడైతే కొబ్బరికాయ నువ్వు కొట్టినప్పుడు అది కుళ్ళిపోవడం జరిగిందో నీలోనో నీ శరీరంలోనో నీ కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని రకాల దోషాలు బయటకెళ్ళిపోయినట్టేవి ఎందుకు కొబ్బరికాయ కొడుతున్నావు యా ఫలి బృహస్పతి ప్రసూతాస్తానో ముంచ మంత్రం కోరుతున్నావు అంటే అన్ని రకాల రుగ్మతులు నా నుంచి వెళ్ళిపోవాలి తండ్రి ఫలంగా నీకు నేను సమర్పిస్తున్నాను అన్నప్పుడు అన్ని రకాల రుగ్మతులు వెళ్ళిపోవాలని నువ్వు కుట్టావుగా తట్టుకోలేని రుగ్మతులు నీ దగ్గర ఉన్నాయి ఆ కూలిపోయింది కాయ ఆ కూలిపోతున్న రుగ్మతులు బయటకు వెళ్ళిపోయినట్టే కదా ఆ ఒక్కటి మనం ఎందుకు గమనించట్లా చాలా మందికి ఉండే సందేహం భయపడుతుంటారు అరిష్టం వస్తున్నట్టు కాదు వెళ్ళిపోయి మన దగ్గర ఉన్నటువంటి అరిష్టాలు దోషాలు వెళ్ళిపోయినట్టు అది అది మనం గమనించుకోవాలి వెంటనే ఇంకొక బరిగా తీసుకొచ్చి మళ్ళీ కొట్టి స్వామి వారికి నివేదన పెట్టుకుంటాం కొన్ని చూ చూడండి చుట్టాన్ని చక్కగా కనిపిస్తుంది కాయ కొడితే కాయ మొత్తంలో ఎక్కడో కొంచెం అంటే నీ దగ్గర ఏదో ఉంది ఆ ఉన్నటువంటి దోషం ఈ రూపంలో బయటికి పోయింది అది నువ్వు గమనించుకోవాలి అంటే ఇంత దోషం ఉంది బయటికి పోయిందంటే ఇంకోటి ఏదో ఉంది కాబట్టి దానికి మనం ఆ ప్రత్యామ్నాయంగా అనేటువంటి విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పి భగవంతుడు నీకు సూచించాడు అలాగే ఒక కొట్టగానే పువ్వు వస్తుంది నీకు ఏదో అద్భుతం జరగబోతుంది అనేటువంటిది కానీ కొంతమంది చేసేటువంటి పనులకి వంశాలు పోతున్నాయండి భ్రూణహత్య అంటే ఏంటండి మన భ్రూణహత్య అంటాం ఒక కొబ్బరికాయకి చుట్టా పీచు ఉంటుంది ఆ పీచు మొత్తం తీసేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ పువ్వు ఆ పీచు మధ్యలో కనిపించదు అవును కనిపించదు మనం కొబ్బరికాయ కొట్టేస్తాం దానివల్ల ఎలాంటి ప్రమాదము లేదు పువ్వు వస్తుంది అది మనకు యోగం కానీ ఎప్పుడైతే కొబ్బరికాయ పక్కన నుంచి చిన్న చిన్న కొబ్బరికాయలకు చెట్టు పెంచి పడుతూ ఉంటాయి అలా ఇట్లా ఇట్లా వస్తుంది కాయ మొక్క వస్తున్నట్టుగా అది కనిపించిన తర్వాత మనం కొట్టకూడదమ్మా పువ్వు ఉందని మనకి తెలిస్తే కూడా రెండు రకాలు ఉంటాయి మగ ఆడ రెండు ఉంటాయమ్మా గుర్తించాలి మీరు పది కాయలు పెట్ట పక్కన పెట్టండి మంచి సీజన్ లో అందులో నాలుగు ఇట్లకి ఐదు మొక్కలు పువ్వు వస్తుంది మిగిలిన వాటికి పువ్వు రాదు అది లక్ ఉంటుంది పెద్ద ఇష్టం అనుసారం కూడా మనం వ్యవహారం చేయడానికి వీలు మనం షాప్కి వెళ్ళి అక్కడ కొంటున్నామంటే అలా చూసి మనకు తెలియదు కొనేస్తాం మనం పీచు తీస్తుంటాం కనిపించింది ఇంత చిన్న ముక్కను కొను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇంత వేరు వస్తుంది మామూలుగా ఆ వేరు మనం పక్కన పెట్టేసేస్తే వారం రోజులకి వేరు పోతుంది మనం కొట్టేసుకోవచ్చు ఇబ్బంది లేదు కానీ అది ఒక మొక్క వచ్చినట్టుగా ఆ మూడో కన్ను దగ్గర నుంచి ఇలా ఒక బొడుపులాగా వచ్చేస్తుంది ఇట్లా అలా కాస్త పైకి వచ్చి కనిపిస్తున్నప్పుడు మాత్రం దాన్ని మనం కొట్టకూడదు దాన్ని కొడితే మన వంశం దెబ్బతింటుంది ఆ కొబ్బరికాయని మనం మట్టిలో పెట్టి లోపలికి భూమిలో పెట్టేస్తే కొబ్బరి చెట్టు వచ్చి కాయలు కది అవకాశం ఇస్తుంది జీవం పోస్తుంది ఆ అంటే ఆ జీవం పోసేటువంటి దాన్ని మనం తీసేసిన భ్రూణ హత్య దాన్ని అంటారండి దాన్ని మనం చేస్తున్నామంటే మన కుటుంబం ఎలా వంశవృద్ధి కలుగుతుంది మీరు పూర్వంలో మీరు వినే ఉంటారు వివాహం పిల్లవాడు పుట్టి పుట్టిన తర్వాత పిల్లవాడికి వివాహం చెయ్యాలి ఒక మూడేళ్లలో అనుకున్నప్పుడు అమ్మాయి చేత కానీ అబ్బాయి చేత కాని కొబ్బరి బొండం పాటిస్తారండి పాటించేవారు అంటే లోపలికి ఎందువల్ల అంటే అది ఒక ఐదు ఐదేళ్ళగా వచ్చి కాయ వస్తుంది చక్కగా అది కాయ వచ్చే సయానికి అమ్మాయికి కడుపు పండాలి నా కూతురికి పెళ్లి చేసి కడుపు పండాలంటే ఇది నాకు కనిపిస్తుంది ఇలా కొంతమంది పూర్వం నుంచి ఒక అనాదిగా చేసేవారు ఈ జగా అన్ని మర్చిపోయారు అందరు కూడా కడుపుతోన్న కూడా కొబ్బరికాయలు తొందరగా కొట్టరు ఇవన్నీ ఎందుకంటే కొన్ని కొన్ని పూర్వం నుంచి వచ్చినాయి ఆచారాలు కాదండి వాస్తవాలు పూర్ణ ఫలము అని అంటారు అలాగే మన ఇంటికి ఎంత పేడ ఉంది అనేటువంటిది కొబ్బరికాయ చెప్పేస్తుంది గుమ్మడికాయ గుమ్మడికాయ కన్నా గొప్పగా చెప్తుంది రెండు కొబ్బరి బొండాలు తీసుకురండి బోండాలు రెండు కొబ్బరి బొండాలు తీసుకొచ్చి రెండిట్లకి పూజ చేయించండి ఒకటి ఇంటి ముందు కట్టండి ఒకటి గూట్లో పెట్టండి పక్కన గూట్లో పెట్టినకాయ ఒక నెల రోజులు ఇది నార్మల్ గా ఇంతగా ఎండిపోయి ఇలా అవుతుంది దగ్గరకు వస్తుంది గుమ్మం ముందు పెట్టినకాయి మన ఇంట్లో దోషం ఉంటుంది దోష మొత్తం తీసుకుని ఇట్లా కుచించుకుపోతుంది అది కాగితాన్ని మనం రౌండ్ తిప్పుతాం రౌండ్ తిప్పడానికి కాగితం మొత్తం ముడిచేయడానికి ఎలా ఉంటుంది ఇంట్లో పెట్టిన కాయ ఏమో రౌండ్ తిప్పినట్టుగా దగ్గరకు వస్తుంది ఆ పైన పెట్టినకాయ ముడుచుకుపోయినట్టుగా తొంభై ఏళ్ళ శరీరం తొంభై ఏళ్ళ వృద్ధుల శరీరం ఎలా అయితే మురతలు పడిపోయినట్టుగా వస్తుందో అలా మొత్తం కూర్చుంచిపోతుంది దగ్గరికి కారణం ఏంటి మన ఇంట్లో ఎంత దోషం ఉందో అది లాగేసుకుంటుంది అది ఆ లాగేసుకుని మనం ఎంత మెంటల్ గా టార్చర్ పడుతున్నాం అది చూపిస్తుంది మనకు అట్ల దగ్గర కూర్చుంచిపోతుంది అండి మనకు అది చూపిస్తుంది కొబ్బరికాయ అందుకనే ఇటువైపు మనం చాలా తక్కువ కడతాం కొంచెం కొన్ని కొన్ని ప్రాంతాలలో కొబ్బరికాయ కడుతుంటారు ఇంటి ముందు కొబ్బరికాయ చూస్తాం అంటే గుమ్మడికాయ కన్నా తొందరగా అది తీసేసుకుంటుంది ఒక విభాగం రెండు కలశానికి పెట్టిన కొబ్బరికాయ కొట్టేస్తుంటాం కలశం తర్వాత పీచుతో పెట్టాము అనుకోండి పీచు శుభ్రంగా ఉంది ఒక నెల రెండు నెలలు పక్కన పెట్టేస్తే ఇలా ఉపయోగం కురుడికాయలాగా అయిపోతుంది అప్పుడు ఆ పీచు మొత్తం తీసి కొట్టి ఆ పెంకులు తీసేసి ఆ కురుడిని తీసుకెళ్ళి నీళ్ళలో మనం వదిలిపెట్టాలి పెంకులు తీసేసి కురుడి లాగా వస్తుంది దాని పగల కొట్టకుండా నీటర్ వేసేస్తే జలచరాలు భక్షిస్తాయి అంటే కొబ్బరికాయ మనం ఎప్పుడైతే కలసం మీద పెడతామో దాన్ని కొట్టకూడదు అంటే కొబ్బరికాయ మన పూజ చేసుకున్నాం కదా ఫలితం మనకి దక్కాలని చెప్పి ఆ కలసం మీద ఉన్న కొబ్బరికాయ తీసి స్వీటో లేకపోతే ఏదో చేసుకుని తింటారు లేకపోతే తినేస్తారు దానికి మనం భగవంతుని ఆరాధన చేసిన తర్వాత దాన్ని మనం ఏ ప్రమాణంలో మనం కొడుతున్నాం చాలా దోషం ఉంటుంది పెట్టి కొరికాయ కలసం మీద కొబ్బరికాయ కొట్టేసుకొని తినేయాలి ఆ కలసం మీద పెట్టిన జాకెట్ ముక్క జాకెట్ కుట్టించుకోవాలని చాలా ప్రమాదం అది కలశం మనం పెట్టాము అంటే ఆ కలసం నువ్వు ఏది పెట్టావు కదా మొత్తం ఆ పద్దులు కలశం పంతులగారికి పంపించేసేయాలి మనం కలసం మీద మండపం మీద పెట్టింది ఏది మనం వాడకూడదు వాడద్దు అండి అందుబాటులో లేకపోతే దేవాలయంలో కొబ్బరికాయ ఈ కొబ్బరికాయ దగ్గర పెట్టుకొని ఇంకో కొబ్బరికాయ ఇచ్చేసారు వాళ్ళకి ఈ కొబ్బరికాయ నువ్వు పక్కన పెట్టుకొని నెలకు రెండు నెలకు ఇలా ఊపినప్పుడు గడగడ సౌండ్ వచ్చింది ఓకే కుర్రిగా అయింది అని చెప్పి ఆ పెంకు తీసి పక్కన పెట్టేసేసి ఆ కురుడిని తీసుకెళ్లి నెలలో వేసేయాలి దీనికి మన వాళ్ళకి అత్యుత్సాహం ఎలా ఉంటుందంటే అమ్మా ఇలా సౌండ్ రంగానే దాన్ని పగలు కొట్టేసేసి వచ్చే చెత్త కూడా వేసేస్తారు తీసుకెళ్ళి ఈ కొబ్బరికాయలో మళ్ళీ మన దగ్గర విపరీతమైన దోషం ఉంది అది కురుడి కన్నా ఎండిపోతుంది మొత్తం లోపల పొడి పొడిగా మొత్తం బూజు పట్టేసి పొడి పొడిగా అయిపోతుంది మొత్తం కుళ్లిపోయినట్టుగా వచ్చేస్తుంది బూజు పట్టేస్తుంది మొత్తం అంతా ఇలా మనం ఊపిినప్పుడు సౌండ్ అలా దాన్ని అగ్నోత్తరం విషయాలి దాన్ని తీసుకెళ్లి గురుగారు చెప్పారు కాబట్టి నేను నెలలో వేస్తానంటే అవి తినడానికి వచ్చి జీవరాశులు చనిపోతాయి ఒక కొబ్బరికాయ మనిషి జీవితాన్ని తేల్చేస్తున్నాం ఓకే ఒక కొబ్బరికాయ అందుకనే ఏ ఫలము లేకపోయినా పూర్ణ ఫలాన్ని దానంగా ఇవ్వండి పెళ్ళప్పుడు చూస్తున్నారు కొబ్బరికాయ పెట్టే మనం ఎందుకండి ఏ గుమ్మడికాయలు లేవా పుచ్చకాయలు లేవా చాలా ఉన్నాయి కదా కానీ కొబ్బరి బోండా అనుకున్నటువంటి విలువ ఇంకా చెప్పాలంటే దంపతి అంబులాలు ఇచ్చేటప్పుడు కూడా దాదాపుగా అందరూ కొబ్బరికాయలు వేపిస్తారు కొబ్బరి బొండాలు వేపిస్తారు దానికి మించినటువంటి శక్తి వంశ వృద్ధి తీసుకొచ్చేటువంటిది మనిషి జీవితాన్ని నిట్ట నిలబెట్టేసేటువంటిది ఏదన్నా కాస్త తేడా చేస్తే వంశాన్ని కూడా తీసేసేటువంటిది కేవలం కొబ్బరికాయ ఒకటే మన ఇంట్లో నిత్యం నైమిత్తకం రెండు విధానాలు ఉంటాయి పూజలు నిత్య విధానంలో కొబ్బరికాయ కొట్టని నైమిత్తిక విధానంలో కొబ్బరికాయ లేదు అంటే పూజ పనికిరాదు అంటే ఏవి గురువు గారు వ్రతాలవి చేసినప్పుడు కాదు ఇవాళ పూర్ణమే ఇవాళ ఇంట్లో ఇచ్చిన హోమం చేద్దాం అనుకుంటాం గణపతి పూజ కొబ్బరికాయ కొట్టాల్సింది కొబ్బరికాయ కొట్టకుండా నీకు పూజ ప్రతి శుక్రవారం రోజు నాడు శుక్రవారం శుక్రవారం చాలా షాపులో శుక్రవారం పూజలు జరుగుతాయి కొబ్బరికాయలు పూజ పనికిరాదు అది నైమిత్తికంగా జరిగేటువంటిది అంటే వారానికి ఒకసారి ఒక పూజ చేద్దాం అనుకున్నప్పుడు దాని కొబ్బరికాయలు ఏందే పనికిరాదు రెండు దీంట్లో దోష పాపాలు చెప్పంటారండి చాలా మంది నాకు ఈ ముక్కు తీరితే నేను వంద కొబ్బరికాయలు కొడతాను ఎప్పుడు కూడా కూడా వీళ్ళు కొట్టే దాంట్లో ఎత్తి వేస్తారు మాది ఎంత పాపమో జీవితం ఛిద్రం అయిపోతుంది కొబ్బరికాయని ఎత్తి ఎప్పుడు కొట్టకూడదు ఇంటి ముందు కొట్టినా సరే కర్పూరం పెట్టి తిప్పినా కర్పూరం తీసి ఇట్లా కొట్టి అటు మొక్క పెట్టాలి నువ్వు ఎత్తి కొట్టావా కొంతమంది అంటారు గట్టిగా వేసుకుంటా ఎన్ని మొక్కలు అయితే అంత మంచిది అంటారు అంత అవుతుంది బ్రతుకు వంద కొబ్బరికాయలు వెయ్యి కొబ్బరికాయలు మొక్కుంటారు తప్పటపడేస్తుంటారు ఒక కొబ్బరికాయ కొట్టు రెండు గొబ్బరికాయలు కొట్టు ఐదు కొబ్బరికాయలు కొట్టు ఆ కొట్టినటువంటి పది కొబ్బరి చెప్పాలని పది మందికి ప్రసాదంగా ఇచ్చేసేసి అస్తమానంలో ప్రసాదంగా నువ్వు తినేయగలగాలి దాన్ని మొక్కలు చేసి నేను పచ్చడి చేసుకుంటాను కొబ్బరిలో చేసుకుంటా అంటే అది దోషానికి కార్యక్రమం అవుతుంది మూడు వంద కాయలు రెండు వందల కాయలు మూడు వందల కాయలు నువ్వు కుడుతున్నావు ఆ చెప్పులను అక్కడ వదిలేసి వెళ్ళిపోయావు దానికి ఎవరో కాంట్రాక్టర్ ఉంటారు వారిచ్చా కొబ్బరి చెప్పులు మొత్తం తీసుకెళ్ళి ఎండబెట్టుకుంటున్నాడు దాన్ని ఎండబెట్టిన తర్వాత ఆ ఎండు కొబ్బరి చెప్పలు తీసి నూనె తీస్తారు నూనె తీస్తున్నాడు ఆ నూనె ఎంతమంది తలకి రాసుకుంటున్నారు చెప్పండి ఆ కొబ్బరి నూనె ఎంతమంది తలకి రాసుకుంటుంటే నువ్వు ఒక్కవి అంటే మీకేదో సమస్య వచ్చింది ఆ సమస్య నుంచి పెడితే నేను వంద కొబ్బరికాయలు నేను కొడతా అని చెప్పి ముక్కు తీర్చుకుని నీకేదో సమస్య బయటపడ్డా అని చెప్పి వంద గొబ్బరికాయలు కొట్టుకుంటే ఈ సమస్యకి ఎంతమంది కార్యక్రమం ఆ దోషం ఎంతమందికి అంటిస్తున్నాగా అంతమందికి అంటించిన దోషం మళ్ళీ తిరిగి మనకే వస్తుందిగా చిన్న ఆలోచన ఎందుకు చేయమండి నేను చాలామందికి చెప్పాను మీకు ఏదైనా చేద్దాం అనుకుంటే వాళ్ళకి మీకు రెండు దోషాలు పోతాయి నేను రేపు లక్ష్మీ గ్రపతి యాగం ఒకటి చేస్తున్నా ఆ లక్ష్మీ గణపతి యాగం ఏంటి ఎండు కొబ్బరి చెప్పలతోటే ఎండు కొబ్బరి చిప్పలతో లక్ష మోదకాలు మోదకాలు లక్ష కొబ్బరి చిప్పలు ఇంతవరకు ఎవరు చేయలేదమ్మా పదిహేను రోజుల వ్యవధి పన్నెండు రోజులు ప్రోగ్రామ్ లక్ష మోదకాలతోటి లక్ష ఎండు కొబ్బరి చిప్పలతో ఇప్పటివరకు ఎవరు చేయలేదు ఆ విధానాన్ని నేను చేయాలని సంకల్పం చేశాను అటువంటిప్పుడు ఆ ఎండు కొబ్బరి చెప్పల్ని నూనె చేసి తల తల తలకి పెట్టుకొని ఆ దరిద్రాన్ని ఎత్తికి పెట్టుకునే బదులు ఈ ఎండు కొబ్బరి చెప్పల్ని హోమంలో వేయటం వల్ల వాళ్ళ దోషం పోతుంది మన పాపాలు పోతాయి పాపానికి నిష్కృతిని చూడాలి మనం పాపాన్ని కొనుక్కునే తిరిగి విధానకూడదు జీవన్నీ చేస్తూ ఉంటారు నేను వ్రతానికి తొందరగా ఎవరికి వెళ్ళమ్మా ఎందుకంటే అంటే తెలిసి తెలిసి నేను పాపం చేస్తా అని బాధ నాకు చెప్తాను నేను వర్తం చేయించడానికి రావాలి అని అంటే ఒక నాలుగు గంటలు మీరు ట్రైన్ తీసుకోండి అంట గంటల్లో అరగంటలో అవ్వదు చెత్తన స్వామర్థం నాలుగు గంటలు ఖచ్చితంగా పడుతుంది సమయం తీసుకోండి మూడు కొబ్బరికాయలు తెచ్చుకుంటే నాలుగోది వద్దు అని చెప్తా ఎందుకండి కొబ్బరికాయలు కొట్టి పది మంది వస్తే అందరికి ప్రసాదం ఇచ్చి రాత్రి లోపల తినేశారా ఓకే సంధ్యా సమయానికి కొబ్బరికాయలు మొత్తం కొట్టేసేసి అవి తినక ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టి రెండో రోజు మొక్కలు చేసుకుని ఎంత పాపం అంటే ఇది మీరు మూడు కొబ్బరికాయలు తెచ్చుకోండి పూజకు ఒకటి కొట్టండి గణపతి పూజ ఒకటి కట్టండి స్వామివారి అభిషేకానికి ఒకటి కట్టండి ఐదో గదక ఒకటి కట్టండి లేదా పూజకు ఒకటి కొట్టండి మొదటి గధగా ఒకటి ఐదో గదక అంతే ఇంకో నాలుగో గొబ్బరిగాలు మీకు టైం అని చెప్తారు కాదండి ఐదు గదాలకి ఐదు కొబ్బరికాయలు కొట్టాల్సిందే కదండి పూజ ఒకటి కట్టాల్సిందే కదండి పంచామృతాలు కావాలి కదండి ఆరేడు గాయలు కావాలి కదండి వాళ్ళు ఇంటో వస్తారండి వీళ్ళు ఒకళ్ళు ఇస్తా ఉండాలి ఇస్తారండి ఒక పది గొబ్బరిగాలు ఇస్తాండి పది గొబ్బరిగాయల్ని మీరు కొడితే ఇరవై చెప్పు వస్తే సాయంత్రానికి వాటిని మీరు పూర్తి చేయగలరా అండి ఓకే నేను నేను ఇంటికి పూజకి రాను నాకు తెలిసి ఆ దరిద్రమైన పాపానికి ఎందుకు మూట కట్టించాలి వాళ్ళకి తెలిసి వెళ్ళి వాళ్ళ చేత చేయించలేక ఆ పాపం ఎందుకు మూట కట్టుకోవాలి చేయించడం నా వల్ల అక్కడ జరగట్లేదు చెప్పి చేయించగలిగేటువంటి శక్తి ఉండి చేయించలేకపోతున్నా అన్నప్పుడు నేను అందులో ఇన్వాల్వ్మెంట్ గా ఆ పాపం వాళ్ళకి వద్దు నాకు వద్దు మంచిది నేను చేయించడం మేము ఇష్టం చేసుకోండి అని చెప్పి ఆ రోజు మీరు కొట్టినటువంటిది ఏదైనప్పటికీ కూడా అస్తమానంలో పూర్తయిపోవాలి ఇంట్లో చేసుకున్నా అయితే అది మీకు ఫలితం అస్వానంలో పూర్తయిపోతుందండి నేనంట కొబ్బరి తురమండి బాగా కొబ్బరి మొక్కలు తినలేకపోయారు తురమండి తురిమేసిన తర్వాత అంత బెల్లం పాకం అందుకని దాని వలన ఉత్కృష్టమైన దోషాలు కూడా వస్తాయమ్మా కుటుంబంలో కాబట్టి అటువంటి పనులు చేయద్దు కేవలం ఈ కొబ్బరికాయ గురించి చెప్పుకుంటూ పోవాలంటే సుమారుగా ఒక ఇరవై ఇరవై ఐదు గురించి విపులంగా చెప్పుకుంటూ వెళ్ళాలంటే తక్కువలో తక్కువ ఒక మనం దీని ఏదో అంటారు వెబ్ సిరీస్ అంటారు కదా ఇరవై ఐదు వీడియోస్ చేయొచ్చు దీని మీద కానీ చాలా మూల్యమైన విషయాలు ఇది అందరూ తెలుసుకోవాల్సినవి కూడా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు